ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అని వ్రాయుము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. గొర్రెపిల్ల యేసుక్రీస్తుగా, వధువు సంఘముగా గొర్రెపిల్ల వివాహ ఉత్సవాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈ వివాహము అక్షరానుసారమైనదిగా భావించరాదు. సంఘము క్రీస్తు శరీరము, క్రీస్తు సంఘము అను శరీరమునకు శిరస్సు అని పరిశుద్ధాత్ముడు మనకు బోధించినట్లుగా తెలుసు. కావున శిరస్సు మరియు శరీరం యొక్క, మరో విధంగా క్రీస్తు మరియు సంఘము యొక్క శాశ్వతమైన ఆనందకరమైన పరలోకములో జరిగే ఐక్యతయే ఈ గొర్రెపిల్ల వివాహము. ఈ గొర్రెపిల్ల వివాహ విందుకు పిలువబడిన వారు ధన్యులు అని పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తాం. గొర్రెపిల్ల వివాహ విందు పరలోకములో దేవుని విమోచన కార్యము యొక్క ముగింపును మరియు యేసుక్రీస్తుకు ఆయన ప్రజలకు మధ్య శాశ్వత సహవాస ప్రారంభమును సూచిస్తుంది. ఈ విందు యేసు ప్రభువారి బహిరంగ రాకడకు ముందు మధ్య ఆకాశంలో జరుగుతున్నట్లుగా మనము వాక్యాల ద్వారా గమనించవచ్చు. ఈ విందులో అతిథులుగా పాల్గొను వారెవరనగా, ఒకటి క్రీస్తు యొక్క వధువు అయిన సంఘము, అనగా సంఘములోని విశ్వాసులందరూ విందుకు అతిథులుగానే మనము గుర్తించవచ్చు. రెండు, పాత నిబంధనలోని పరిశుద్ధులందరూ కూడా ఆహ్వానించబడిన వారిలో ఉంటారని మనము భావించవచ్చు. మూడు, శ్రమలు మహాశ్రమల కాలంలో విశ్వాసులుగా మారిన వారు కూడా అతిథులుగా ఉంటారని మనం భావించవచ్చు. నాలుగు, విస్తృత కోణములో అతిథులు అంటే యేసు ప్రభువుని రక్షకునిగా ఒప్పుకున్న వారందరూ ఈ పెండ్లి విందుకు అతిథులుగానే భావించవచ్చు. ఈ గొర్రెపిల్ల వివాహ విందును గూర్చి ప్రకటిస్తూ ఉన్నది దూత. ఈ విందు యేసు ప్రభువుకు ఆయన అనుచరులకు మధ్య శాశ్వత ఐక్యత, ఆనందము, ఆశీర్వాదాన్ని సూచిస్తుంది. అంతేకాదు, దేవుని వాగ్దానముల ఖచ్చితత్వమును మరియు సత్యమును నొక్కి చెప్పటం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈ దూత ఈ విధంగా ప్రకటిస్తూ ఉన్నది, ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలు అని. God bless you. Thank you.